అన్నయ్య, ఏంట్రా? నా డైపర్ కనబడట్లేదు, నేను వెనుకలాడుతున్నా. చూడు, నువ్వు చూడు, నేను ఇటు సైడ్ చూస్తా, నువ్వు అటు సైడ్ చూడు. మమ్మీ వస్తుందేమో అన్నయ్య. రాదులేరా, నువ్వు చూడు, మమ్మీ వస్తే నేను ఇటు సైడ్ నేను చూస్తా. దొరికిందా అన్నయ్య? దొరకలేదురా, అన్ని టవల్సే ఉన్నాయి. డాడీ వస్తున్నట్టున్నాడు, సౌండ్ వస్తుంది. కూర్చుందామా మరి? ఇంకొకసారి చూద్దాం. పైకి పైన పెట్టిందేమో. లేదన్నయ్య, ఇక్కడ కూడా లేదు, అన్నిటి. మరి ఎట్లరా ఇప్పుడు డైపర్ ఎట్లరా? పర్వాలేదన్నయ్య, ఈ టవల్స్ కట్టుకుందాం.